ఆయన కాంటెక్స్ట్ కూడా అదే. Pawan Kalyan కూడా చాలా ఓపెన్గా ఆయన హిందూ ధర్మ పరిరక్షకుడిగా మారిపోయి, పర్టికులర్గా ఆ రోజున తిరుమలలో ప్రసాదంలో వాడుతున్నటువంటి నెయ్యి కలుషితమైంది అనే గొడవ దగ్గర ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేశాడు. ఈ ప్రాయశ్చిత్త దీక్ష ప్రోగ్రాం ఇది ఎందుకంత బలంగా చేశారు అంటే, చాలా స్పష్టంగా అంతకు ముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రి క్రైస్తవ మతానుయాయి, అందుకని అది ఒక రకంగా క్రైస్తవాన్ని టార్గెట్ చేయటమే ఆయన చేసినటువంటి ప్రాయశ్చిత్త దీక్ష. వాళ్ళు ఎవరూ మాట్లాడలేదు, ఎందుకు వచ్చిన గొడవలు అనే ఉద్దేశంతో అణిగి మణిగి కంట్రోల్గా ఉన్నారు తప్ప నిజానికి జరిగిన దాడి క్రైస్తవం మీద దాడే అది. కాబట్టి ఈ దేశంలో మైనారిటీలను టెర్రరైజ్ చేసి, మైనారిటీలను మార్జినలైజ్ చేసి, మైనారిటీలని భయపెట్టడం అనేది ఒక ప్రోగ్రామ్గా జరుగుతోంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనే పేరుతో ఒక డిమాండ్ ఆయన ముందుకు రావటం, ఈ కుంభమేళా సందర్భంగా amit shah గారు దాని పట్ల పాజిటివ్గా స్పందించటం, ఈ నేపథ్యంలోనే హిందూ ఆలయాల ఆస్తుల పరిరక్షణ అనే అంశం ముందుకు రావటం, దీని వ్యవహారం చూస్తే ఇప్పుడు వీటిని ఎలాగూ వీళ్ళు దేవాదాయ శాఖ వదిలేసి ఈ ఆస్తులన్నీ ఇచ్చేయరు.
అవును.
ఇచ్చేయకుండా వీళ్ళ డిమాండ్ మేరకు వాళ్ళ ఆస్తుల్ని కూడా కంట్రోల్లోకి తీసుకుంటారు. చర్చిల్ని మసీదుల్ని కూడా తీసుకొచ్చి వీళ్ళు ఈ దేవాదాయ శాఖ కంట్రోల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఈ ప్రయత్నం జరగాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. ఇప్పటికే ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఇప్పుడు కాశ్మీర్కి సంబంధించి స్వయం ప్రతిపత్తి అనేది రద్దు అయిపోయింది. అక్కడ అదొక డిమాండ్గా ఉండింది ఒకప్పుడు. కాశ్మీర్లో స్వయం ప్రతిపత్తి రద్దు చేయాలి అనేది ఒక డిమాండ్గా ఉంది, అది సాధించుకున్నారు. అలాగే బాబ్రీ మసీదుని కూల్చేసి రామ మందిరం నిర్మించుకున్నారు. ఇవన్నీ నెమ్మదిగా సాకారం అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ మైనారిటీలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి రక్షణలు కూడా రద్దు చేసేస్తే వాళ్ళని కూడా భారత భారతీయులుగా మార్చేద్దాం అనే డిమాండ్లో భాగంగా, వాళ్ళని కూడా భారతీయులుగా మార్చేస్తున్నాము అనే డిమాండ్లో ఒక ప్రోగ్రెసివ్ ఐడియాలజీలో భాగంగా అని చెబుతూ వాళ్ళ ఆస్తులను కూడా కంట్రోల్లోకి తీసుకుని వాళ్ళని కూడా తీసుకొచ్చి దేవాదాయ శాఖ కంట్రోల్లో పెట్టడం అనేది వీళ్ళ ఉద్దేశం. అందుకు ఈ హడావిడి చేస్తున్నారు. కాబట్టి ఏ క్షణమైనా ఇది జరిగే ప్రమాదం ఉంది. మైనారిటీ మతాల వాళ్ళు కొంచెం అలర్ట్గా వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చర్చిల ఆస్తులు అలాగే మసీదుల ఆస్తులు కూడా పట్టుకొచ్చేసి ప్రభుత్వ కంట్రోల్లో పెట్టడం కోసం జరుగుతున్న కార్యక్రమం.
సార్ మరి ఇంత చేస్తున్నారు కదా, అంటే ఇప్పుడు దేవాలయాలకు సంబంధించి మత మార్పులను ఇవన్నీ ఆపి హిందూ తత్వంలో వీళ్ళందరినీ మళ్ళీ విలీనం చెయ్యాలని చేస్తున్నారంటారా, లేకుంటే వారిపై ఆధిపత్యం ఒక్కటే కావాలని అనుకుంటున్నారంటారా?
హిందూ మతంలోకి తిరిగి వీళ్ళని తీసుకురావటం అనేది ప్రోగ్రామ్ కాదు. ఎవరైనా వస్తే కలిపేసుకుంటారు. ఎలాగో ఘర్వాపసి అనే ప్రోగ్రామ్ ఒకటి జరుగుతోంది. అది మాత్రమే కాదు, వాళ్ళని కంట్రోల్లోకి తీసుకోవటం, వాళ్ళని సరెండర్ చేసుకోవటం, వాళ్ళని నిరంతరం భయపడేలాగా చేయటం, ఇది ప్రోగ్రాం. అందుకని ఈ హడావిడి అంతా చేస్తున్నారు. హిందూ మతం ప్రమాదంలో ఉంది, అలాగే వీళ్ళకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇవ్వటం, ప్రత్యేకమైన అంటే అదంతా సంతుష్టీకరణ కోసం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు చేశాయి కాబట్టి అవన్నీ తీసేయాలి. అలాగే వాళ్ళకి హజ్ యాత్రకి కన్సెషన్ ఇస్తారు, సబ్సిడీలు ఇస్తారు, దాంతోపాటు కొంత నగదు సహాయం చేస్తారు ప్రభుత్వాల వైపు నుంచి. ఇవి కూడా ఆపేయండి అనేది ఒక డిమాండ్ ఉంది. అంటే దీనికి పోటీ ఏం తీసుకొస్తున్నారంటే, మేము హిందూ పుణ్యక్షేత్రాలకు వెళ్ళటానికి మాకు ఏమన్నా రాయితీలు ఇస్తున్నారా?
అవును కదా.
అంటే మేము తిరుపతి వెళ్ళటానికి మాకేమన్నా రాయితీ ఇస్తున్నారా, లేకపోతే కుంభమేళాకి వెళ్ళటానికి రాయితీలు ఇస్తున్నారా, లేకపోతే హిమాలయాల్లో ఎక్కడో ఏదో టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఆ దైవాన్ని దర్శించుకోవటానికి మాకేమన్నా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారా? చేయట్లేదు కదా, చేయనప్పుడు వాళ్ళకెందుకు ఉండాలి అనేది కూడా ఒక డిమాండ్గా ముందుకు తీసుకొస్తున్నారు. ఇవన్నీ ఇవన్నీ కూడా ఈ డిమాండ్లు అన్నీ కూడా వీటి వెనక ఉద్దేశం ఒకటే, ఈ దేశంలో ఉన్నటువంటి మైనారిటీలని కంట్రోల్లోకి తీసుకునే ప్రయత్నం. ఆ కన్ ఆ కంట్రోలింగ్ తీసుకోవటంలో భాగంగానే ఇవన్నీ భయపెడుతున్నారు. అప్పుడప్పుడు ఈ పౌర పౌరసత్వ సవరణ చట్టం అనే పేరుతో కూడా, అంటే ఈ దేశంలోకి వచ్చిన చాలామంది అంటే రోహింగ్యాలు ఇలా బంగ్లాదేశ్ నుంచి, బర్మా నుంచి, అక్కడి నుంచి వచ్చేస్తున్నటువంటి వీళ్ళందరినీ కూడా వెనక్కి పంపించేయడం కోసం ఇక్కడ మరొకసారి పౌరసత్వ సవరణ చట్టం పేరుతో అందరినీ వెరిఫై చేయటం, వెరిఫై చేసి వీళ్ళల్లో ఎవరికైతే ఇక్కడ ఆధార్ కార్డులు లేవో, లేకపోతే వీళ్ళు ధృవీకరణలు చూపించుకోలేకపోయారో వాళ్ళందరినీ వెనక్కి పంపించేస్తామని ఆ మధ్య భయపెట్టారు. భయపెడితే వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి ప్లకార్డులు పట్టుకుని నిలబడ్డారు చాలా చోట్ల. అంటే చాలామందికి ఐడెంటిటీ ప్రూవ్ చేసుకోవడానికి తగినటువంటి ఆధారాలు లేవు. ఈ లేని వాళ్ళందరినీ ఇప్పుడు వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతాం మేము అంటున్నారు. ఇప్పుడు మొన్నే చూసాం మనం, సైఫ్ అలీ ఖాన్కి సంబంధించినటువంటి వాళ్ళ పూర్వీకుల తాలూకా ఆస్తులు, అంటే ఇక్కడ నుంచి వీళ్ళ బంధువులు పటోడీ రాజవంశానికి చెందినటువంటి వ్యక్తి అతను, ఆయన పూర్వీకులు ఇక్కడ ఆస్తులు వదిలేసి వెళ్ళిపోయారు, ఈ దేశం వదిలి కొత్తగా ఏర్పడినటువంటి పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన ఆస్తుల్ని ఇక్కడ ఈ చట్టం ప్రకారం, ఆ రోజున చేసినటువంటి చట్టం ప్రకారం ప్రభుత్వం జప్తు చేసి తను హ్యాండ్ ఓవర్ చేసేసుకోవచ్చు. దాని మీద వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఆ ఆస్తులకు వారసులుగా మేము ఇంకా ఇక్కడే ఉన్నాం కదా, కాబట్టి మాకు వదిలేయండి అవి, వీటిని జప్తు చేయొద్దు అని.
అవును.
కానీ ఆ టైటిల్ డీడ్ ఎవరి పేరుతో అయితే ఉందో వాళ్ళు ఇక్కడ లేరు కదా, వాళ్ళు లేరు కాబట్టి మేము జప్తు చేస్తాం అని ప్రభుత్వం ఫైనల్గా మొన్న కోర్టు ప్రభుత్వానికి అనుకూలంగానే జడ్జిమెంట్ ఇచ్చింది. సో ఇప్పుడు ఆ పటోడీ రాజవంశంలో ఉన్నటువంటి కొంతమంది ఆస్తులు ప్రభుత్వం స్వాధీనపరచుకోవడానికి ప్రయత్నం చేస్తోంది. దాని విలువ దాదాపు పదిహేను వేల కోట్లని చెప్తున్నారు. అంత ప్రాపర్టీ కోల్పోతున్నాం మనం అనేటువంటి ఒక బాధ ఉంది ఆ ఫ్యామిలీకి అని కూడా చెప్తున్నారు. కానీ ఇప్పుడు చేయగలిగింది ఏం లేదు, అప్పీల్కి వెళ్తారు, అప్పీల్లో ఏం తేలుతుంది అనేది చూడాలి మళ్ళీ, అది కూడా టైం టేకింగ్ ప్రోగ్రామ్. అందుకని టోటల్గా అన్ని ప్రయత్నాలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ఇన్ టోటల్ మైనారిటీలను కంట్రోల్లోకి తీసుకోవడం కోసం జరుగుతున్నవి.